Hello everyone, welcome back to my channel. మీ ఇంట్లో పాత డ్రెస్సులు కానీ లేదా ఇలా చినిగిపోయిన డ్రెస్సులు కానీ ఉంటే ఇవి వేసుకోకుండా పడేస్తూ ఉంటారు కదండి. ఒకసారి ఈ వీడియో కంప్లీట్గా చూడండి, ఇంకా డ్రెస్సులు మీరు పడేయరు. డ్రెస్సులనే కాదు, నైటీలు కానీ లేదా మనం వాడని ఏమైనా పాత బట్టలు ఉన్నా కానీ ఈ విధంగా చేసుకోవచ్చు. మనం షాపింగ్ చేసినప్పుడు ఇటువంటి బ్యాగ్స్ వస్తాయి కదా, ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. బ్యాగ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ విధంగా స్కేల్ తీసుకొని మార్క్ చేసుకుంటున్నాను స్ట్రైట్ లైన్. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు అటు ఇటు వెళ్తుంది కదా, స్ట్రైట్గా రావాలనేసి ఇలా మార్క్ చేసి కట్ చేసుకున్నాను. ఇంకా కొంచెం చిన్న బ్యాగ్ కావాలనుకుంటే మీరు కొంచెం కింద కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాగ్కి సరిపడా క్లాత్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. టూ సైడ్స్ క్లాత్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాగ్ ఒక సైడ్ కట్ చేశాను కదా, ఇప్పుడు త్రీ సైడ్స్ బ్యాగ్ని అయితే కట్ చేసేసుకోవాలి. ప్రాసెస్ మొత్తం నేను మిషనే వాడకుండా చేసేసాను, చేత్తోనే కుట్టేశాను బ్యాగ్ని. మిషన్ ఉన్న వాళ్ళు ఓకే, బట్ మిషన్ లేని వాళ్ళు ఎలా కుట్టాలని ఆలోచిస్తుంటారు కదా, నేను చూపించిన విధంగా చేసుకోండి, మీకు కుట్టడం చాలా ఈజీ అనిపిస్తుంది. ఇలా బ్యాగ్ని ఫోర్ సైడ్స్ కట్ చేసి టూ పార్ట్స్ లాగా తీసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్యాగ్ పార్ట్స్ని ఒక దగ్గర పెట్టి మన క్లాత్ అడ్జస్ట్ చేసుకొని ఫోర్ సైడ్స్ అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ sides cloth bag same length ఉండేలా కట్ చేసుకోండి. ఒక సైడ్ మాత్రం మన 2 వేళ్ళు మందం ఉంచుకోండి క్లాత్. మన ఓపెన్ సైడ్ మనము లోపలికి ఫోల్డ్ చేసి క్లాత్ కుట్టాలన్నమాట. చూడండి, నేను వీడియోలో ఎలా చేస్తున్నానో అలాగే చేయండి మీరు కూడా. త్రీ సైడ్స్ సేమ్ కట్ చేసుకున్నాను, బట్ వన్ సైడ్ మాత్రం ఒక 2 వేలు సరిపడా క్లాత్ ఉంచేసి కట్ చేశాను. ఇప్పుడు మిడిల్లో 2 డ్రెస్ ముక్కలు ఉండేలా అటు ఇటు క్యారీ బ్యాగ్ ఉండేలా ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, త్రీ సైడ్స్ ఒకటేలాగా ఉంది క్లాత్, పైన మాత్రం నేను కొంచెం వదిలేసాను. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి మీరు స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది టూ సైడ్స్ కూడా. ఇలా ముందుగానే ఫోల్డ్ చేసి పెట్టుకొని ఇప్పుడు మనము దీన్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి బయటకు కనిపించదు అనమాట, ఈ క్యారీ బ్యాగ్ కనిపించదు, అలాగే ఈ డ్రెస్ కార్నర్ కూడా కనిపించదు. లైన్ మొత్తం అలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి, చాలా త్వరగానే అయిపోతుంది. చూడండి, ఒక సైడ్ అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు ఈ మిగతా టూ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ టూ సైడ్స్ను కూడా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి ఈ విధంగా. వన్ సైడ్ మాత్రం వదిలేసాను కుట్టకుండా. ఇప్పుడు మనము బ్యాగ్ని రివర్స్ చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా. లోపల మడతలేమీ లేకుండా చేత్తో ఈ విధంగా తీసుకొని మొత్తం సమానంగా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత బ్యాగ్ కుట్టడం అయితే రెడీ అయిపోయింది. చూడండి, బ్యాగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనం ముందుగా వదిలేసాం కదా కొంచెం క్లాత్, ఆ క్లాత్ని లోపలికి అనుకోవాలన్నమాట. ఈ విధంగా లోపలికి అనుకుంటే ఒక బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని హ్యాండిల్ చేయడానికి టూ సైడ్స్ అయితే కాడలు పెట్టేసుకోవాలి. దానికోసం నేను ముందుగా కట్ చేశాను కదా క్యారీ బ్యాగు, ఆ క్యారీ బ్యాగ్కి పై భాగాన కొంచెం గట్టి పాటు ఉందన్నమాట, దాన్ని అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మిగిలిన డ్రెస్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని టూ లేయర్స్గా పెట్టుకొని దాన్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి. కేవలం ఇంట్లో పనికిరాని వాటితోనే మీరు పనికొచ్చే విధంగా చేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా. ఇది కూడా మిషన్ కూడా వాడకుండా మీ చేత్తోనే సొంతగా ఈ విధంగా క్లాత్ అరేంజ్ చేసుకొని కుట్టేసుకోవాలి. రెండింటిని కూడా అలాగే కుట్టేసుకోండి. వీలైతే మీరు ఏ కలర్ డ్రెస్ అయితే తీసుకుంటారో అదే కలర్ థ్రెడ్ తీసుకొని స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే మీకు వేరే కలర్ థ్రెడ్ తీసుకొని స్టిచ్ చేసుకుంటే నాకు కనిపిస్తుంది చూడండి ఇక్కడ వైట్గా అలా కనిపిస్తుంది. అలా కనిపించినా ప్రాబ్లం లేదు, అదొక డిజైన్ లాగా ఉందన్నమాట. చూడండి, ఫైనల్గా ఆ కాడాలు కూడా కుట్టేసుకున్నాను. ఫైనల్గా బ్యాగ్ లుక్ అయితే ఇలా ఉంది. చూడండి, వేస్ట్గా పడేసే డ్రెస్తో ఈ విధంగా మంచిగా కూరగాయలకు కానీ మనం బయటకు వెళ్ళేటప్పుడు మంచిగా తీసుకెళ్ళొచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి టిప్ నెంబర్ 2 అనమాట. మనకి చేయి దగ్గర ఈ క్లాత్ ఉంటుంది కదా పొడుగుగా, ఈ చైన్ అయితే ఒక హ్యాండ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే దీన్ని కుట్టేసుకోవాలి. అంటే ఓపెన్ లేకుండా ఒక సైడ్ కుట్టేసుకోవాలి ఈ విధంగా. పై భాగాన్ని మాత్రం ఓపెన్ ఉంచుకొని కింద భాగాన్ని మాత్రం కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్ ఉంది కదా, ఇంకొక హ్యాండ్కి ఇలాగే డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. పైన కాడలాగా హ్యాండిల్ చేయడానికి ఈజీగా ఉండేలాగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇదైతే స్ట్రాంగ్గా ఉంటుందనేసి డిజైన్ కట్ చేసేసాను. ఇలా కట్ చేసిన దాన్ని ఒక సైడ్ పెట్టేసి దాన్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైనా హోల్డ్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది. నేను ఈ రెండు చేసిన తర్వాత కూడా నాకు ఇంకా డ్రెస్ పీస్ అయితే మిగిలింది. అంటే పైన డిజైన్ పార్ట్ ఉండింది కదా, ఆ పార్ట్ అయితే మిగిలిపోయింది. చూడండి, చేతి దగ్గర డిజైన్ ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు దీనికి ఈ విధంగా పెట్టేసుకొని స్టిక్ చేసేసుకోవాలి, అంటే కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత దీని లుక్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. దీని యూస్ ఏంటి అని మీరు అనుకుంటున్నారు కదా, చూపిస్తాను ఉండండి. దీన్ని 2 సైడ్స్ అయితే కుట్టద్దు, only one side open, one side ఉండేలాగా కుట్టేసుకోండి. ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండేలాగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం వాడుకునే గరిటెలు కానీ లేదంటే కవర్లు కానీ ఏవైనా పెట్టుకొని వాడుకోవచ్చు. ఇవనే కాదు, వాటర్ బాటిల్ కానీ గొడుగును కానీ క్యారీ చేసుకోవచ్చు. నేనైతే కూరగాయలు తెచ్చినప్పుడు కవర్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి అయితే యూస్ చేసుకున్నాను. ఈ టిప్స్ రెండు నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.